Tsunami సముద్రంలో ఉండే రాళ్ల కదలికలు లేదా భూమికి వెలుపల వస్తువుల వల్ల సంభవించే ప్రమాదకరమైన ప్రకృతి వైపరీత్యం. నీరు లోతుగా ఉన్న సముద్రంలో ఈ పెద్ద తరంగాలను గుర్తించలేం. అవి ఒడ్డుకు వచ్చినప్పుడు సాధారణ అలల కంటే చాలా ఎక్కువగా ఎగరడం స్టార్ట్ అవుతాయి. పదుల మీటర్ల ఎత్తైన అలలు అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయి. ఎంత శక్తివంతం అంటే ఎన్నో సిటీస్ని నాశనం చేసే కెపాసిటీ వీటికి ఉంటుంది. అసలు ఎంతో కామ్గా ఉండే సముద్రం వేవ్స్కి అసలు కారణాలేంటో చూద్దాం. సముద్రం అడుగు భాగం చదునుగా ఉండదు. ల్యాండ్పై ఉన్నట్లే వీటిలో కూడా శిఖరాలు, పర్వతాలు, లోయలు ఉంటాయి. అలాగే ల్యాండ్పై ఉన్నట్లే రాతి మరియు ధూళి యొక్క అస్థిరమైన కుప్పలు సడన్గా పడిపోతాయి. కొండ చర్యలు విరిగిపోతాయి. నీటి అడుగున కొండ చర్యలు విరిగి పడటం వల్ల చాలా శక్తి విడుదలవుతుంది. అలాగే పెద్ద తరంగాలు కూడా ఫామ్ అవుతాయి. సముద్ర భూకంపాలు సునామీకి కారణం కావచ్చు. అవి ఎలా ఏర్పడతాయంటే సముద్రం మరియు ఖండాంతర పలకల సరిహద్దుల వల్ల శక్తివంతమైన భూకంపాలు వస్తాయి. సముద్ర పలకలు బరువుగా ఉంటాయి. అవి ఒకదానితోటి కలిసినప్పుడు తేలికైన కాంటినెంటల్ ప్లేట్స్ కింద నెమ్మదిగా బలవంతంగా క్రిందకొస్తాయి. కానీ సబ్డక్షన్ అని పిలువబడే క్రిందికి కదలిక సాఫీగా ఉండదు. బదులుగా శక్తి పెరిగే టైంలో ఓషన్ ప్లేట్స్ కొంత టైం స్టేబుల్గా ఉండి ఆపై సడన్గా ప్లేట్ జారిపోతుంది. ఆ ఎనర్జీనే భూకంపంగా మారుతుంది. ఇది నీటి అడుగున జారితే భూకంపం సునామీగా ఒడ్డుకు వచ్చే భారీ అలలను సృష్టించగలదు. అలాగే సముద్రం క్రింద ఉన్న వేడి కరిగిన శిలాద్రవం అకస్మాత్తుగా నీటిలోకి పేలవచ్చు. పేలుడు శక్తి సునామీగా మారే గొప్ప అలలను పైకి నెడతాయి. అలాగే ఉల్కా ప్రభావాలు. భూమిపై ప్రమాదాలు చాలవన్నట్లుగా అంతరిక్షం నుండి పెద్ద రాళ్ళు భూమిని తాకి నమ్మశక్యం కాని నష్టాన్ని కలిగిస్తాయి. ఇదే ఉల్క సముద్రంలోకి పడితే అది ఒక పెద్ద తరంగాన్ని సృష్టిస్తుంది. దీనివల్ల పెద్ద వేవ్స్ ఫామ్ అయ్యి అవి అన్ని దిశలా స్ప్రెడ్ అయ్యి ఒక పెద్ద సునామీ ఏర్పడుతుంది. సో ఇన్ని కారణాల వల్ల సునామీ అనేది వస్తుంది.